తమిళ కథానాయకుడు టీవీకే అధినేత Vijay Jana Nayagan చిత్రానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. సర్టిఫికేట్ జారీకి స్టే విధించిన Madras High Court ఉత్తర్వులన్నీ సవాల్ చేస్తూ సినిమా నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఈ పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం తిరస్కరించింది. Madras High Court డివిజన్ బెంచ్ను ఆశ్రయించాలని ఆదేశించింది. ఈ నెల 20న విచారణ జరిపి తగిన నిర్ణయం తీసుకోవాలని Madras High Court డివిజన్ బెంచ్కు సుప్రీంకోర్టు సూచించింది. Jana Nayagan చిత్రానికి సెన్సార్ సర్టిఫికేట్ ఆలస్యమైతే సినిమాకు అన్యాయం జరుగుతుందని నిర్మాతల తరపు న్యాయవాది సుప్రీంకు తెలపగా దీనిపై ఖచ్చితంగా జనవరి 20న తీర్పు ఇవ్వాలని Madras High Court డివిజన్ బెంచ్కు అత్యున్నత న్యాయస్థానం సూచించింది. నిజానికి Jana Nayagan యూఏ సర్టిఫికేట్ ఇవ్వాలని సెన్సార్ బోర్డుకు జనవరి 9న Madras High Court సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేయగా ఈ తీర్పును సవాల్ చేస్తూ censor board Madras High Court division బెంచ్ను ఆశ్రయించింది. కేసు విచారణకు స్వీకరించిన న్యాయస్థానం సెన్సార్ సర్టిఫికేట్ జారీపై తాత్కాలిక స్టే విధించింది. ఈ స్టేను సవాల్ చేస్తూ నిర్మాణ సంస్థ సుప్రీంకోర్టును ఆశ్రయించగా మూవీ విడుదల విషయంలో జోక్యానికి నిరాకరించిన సర్వోన్నత న్యాయస్థానం మద్రాస్ డివిజన్ బెంచ్ను ఆశ్రయించాలని నిర్మాతలకు సూచించింది. ఇక దీంతో Jana Nayagan మూవీ సెన్సార్ పై ఈ నెల 20న తీర్పు రావటం ఖాయమైంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.